ఆకాశంలో అర్ధ భాగమైనటువంటి ఆడపడుచుల కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభిస్తున్నాం. ఈ పథకంతో సూపర్ 6లోని 6 సంక్షేమాలు కూడా మనం అమలు చేసుకోగలుగుతున్నాం. 34% బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం కల్పిస్తూ ఉన్నాం. ఈ పథకం ద్వారా సుమారుగా 2.62 కోట్ల మంది, 2,62,00,000 మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం సుమారుగా 1965 కోట్ల రూపాయలు సబ్సిడీ కింద భరిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రస్తుతం బస్సుల్లో 60% మంది పురుషులు, 40% మంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటే, ఈ పథకం వచ్చిన తర్వాత ఈ బస్సుల్లో మహిళల సంఖ్య 67% పెరిగి పురుషుల సంఖ్య 33% తగ్గుతుందని చేసి అధికారులు కూడా అంచనా వేయడం జరిగింది.
ఒకసారి మనం గమనించినప్పుడు ఈరోజు ప్రభుత్వం వచ్చేసి 14 నెలలు అయిన తర్వాత ఏదైతే సూపర్ 6 పథకాలు ఆ రోజు ఎన్నికల ముందు మన అనౌన్స్ చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మనం గమనిస్తే 2014-19లో 3,75,295 కోట్ల రూపాయలు ఆ రోజు అప్పుగా ఉండి మన రాష్ట్రం నుంచి ఆ రోజు ప్రభుత్వం మారితే, తర్వాత వచ్చిన ప్రభుత్వం వాళ్ళు, సైకో ప్రభుత్వం వాళ్ళు 9,74,556 కోట్లు అప్పు చేసి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. దాన్ని ఒక పక్క మనకి అన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు చూసిన తర్వాత ఇవన్నీ కూడా అప్పుడు జరిగి చూడటం జరిగింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువైపోయినాయి. తర్వాత ఇది వచ్చే లోపలికి 30,944 కోట్ల రూపాయలు దానికి వడ్డీ కట్టాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది నెలకు వచ్చేటి.